థంబ్నెయిల్ చూస్తేనే మీకు అర్థమైపోయింటుంది. ప్రతి స్త్రీ తప్పకుండా చూడవలసిన వీడియో. స్త్రీ యొక్క బాల్యము, యుక్త వయస్సు, వివాహము, చదువు, ఉద్యోగము, పిల్లలు, క్రీడలు, రాజకీయం, సినిమా రంగం, ఇలా అన్ని చోట్ల స్త్రీ వివక్షతకి గురవుతుందా లేదా అనేటువంటి విషయాల్ని ఈ వీడియోలో మీకు చాలా క్షుణ్ణంగా వివరించబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చివరి దాకా చూస్తే మీకు అనేక రకాలైనటువంటి విషయాలు దోహదపడతాయి. మీరు మొదటిసారి గనక మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చేసే వీడియోస్ అందరికన్నా ముందు మీకు రావాలంటే నోటిఫికేషన్ రూపంలో పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా ఆలస్యం చేయకోకుండా వీడియో గురించి మాట్లాడతాను. అనాది కాలం నుండి నేటి ఆధునిక యుగం వరకు స్త్రీ పుట్టినది మొదలుకొని మరణించేంత వరకు కూడా అమ్మగా, అక్కగా, చెల్లిగా, భార్యగా, అత్తగా, వదినగా ఇలా అనేక రకాల పాత్రల్లో ఇమిడిపోతుంది. ఇలా ప్రతి పాత్రలో కూడా వివక్షతకు లోనవుతూనే ఉంది. అమ్మగా అవధులు లేని ప్రేమనందించే స్త్రీ స్త్రీగా పుట్టినందుకు చెల్లిగా చిరునవ్వుకి దూరం అవుతుంది, అక్కగా ఆనందాన్ని కోల్పోతుంది, భార్యగా బాధలు ఫేస్ చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. బాల్యం ముగిసి యుక్త వయసులో అడుగు పెట్టంగానే నువ్వు ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, నువ్వు ఇలా నడుచుకోవాలి, అలా నడుచుకోవాలని చాలా రకాలైనటువంటి రెస్ట్రిక్షన్స్ వాళ్ళపైన రుద్దడం జరుగుతుంది. స్కూల్, కాలేజ్, విశ్వవిద్యాలయాలు మరియు తను పనిచేసే చోట నుంచి కాస్త ఆలస్యంగా వస్తే చాలు, ఏ ఎందుకు ఆలస్యమైంది, ఎవరితో తిరుగుతున్నావు ఇంతవరకు అని నానా రకాలైనటువంటి నిందలు వాళ్ళపైన వేస్తాం. అదే పురుషుడైతే అర్ధరాత్రి 12 గంటలకు వచ్చినా సరే నోరు మాత్రం మెదపదు. వివాహ విషయంలో కూడా ఆమెకి ఎటువంటి స్వేచ్ఛ ఉండదు. అమ్మ నాన్న అన్న తమ్ముళ్ళు ఎవరిని చెబితే వాళ్ళని తల వంచుకొని తాళి కట్టించుకోవాల్సిందే తప్ప చేసేది ఏమి ఉండదు. వాడు తిరుగుబోతూ, తాగుబోతూ, జూదరి, ఎలాంటి చెడు వ్యసనాలు ఉన్నా సరే తల వంచాల్సిందే, తాళి కట్టించుకోవాల్సిందే.
కనీసం వివాహమైన తర్వాత పిల్లలు కనే విషయంలో కూడా తనకి స్వతంత్రత ఉండదు. అత్తమామలు, హస్బెండు ఎవరిని చెప్తే వాళ్ళని కని ఇచ్చే యంత్రం మాత్రమే. పిల్లల్ని డెలివరీ అయిన తర్వాత కూడా కిచెన్లో వంట పనులు ఆమె కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇంకా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఇన్ కేస్ తన భర్తగైనా చనిపోతే వాళ్ళకి విధవ అనేటువంటి ఒక ముద్ర వేసి వాళ్ళకి తెల్ల వస్త్రాలని అంటగట్టి ఆభరణాలకి అలంకరణకి దూరం చేస్తున్నాం. అదే పురుషుడైతే నిస్సిగ్గుగా రెండో వివాహము చేసుకోవచ్చు. వాడికి ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్, ఇలాంటివి రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు, వానికి వర్తించవు. ఇంకా అంతెందుకండి, బజ్జీల కొట్టు.